Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఈరోజు ఏంట్రా అంటే వ్లాగ్లో మా వాడికి cricket kit ఆర్డర్ చేసిన. వాడికి క్రికెట్ అంటే బాగా ఇష్టము. ఎంతసేపు ఆ సండే వస్తే చాలు క్రికెట్ క్రికెట్ అంటారు. అవి ప్లాస్టిక్ స్టెమ్స్ అవి అన్నీ వచ్చేది ఒక కిట్ వస్తుంది, cricket kit, plastic bat, plastic stems అవన్నీ. సో madanapalle లో చాలా చోట వెతికినా అది ఆడా దొరకలేదు నాకు. సో అందుకే నేను ఆన్లైన్లో అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నా. 999 అంటే 1000 రూపీస్. చూసినారా ఎంత పెద్దగా ఉందో. సో ఈ కిట్ ఇప్పుడు వచ్చిందనమాట కిట్టు. కానీ వాడు ఇంట్లో ఇప్పుడు పడుకున్నాడు. సో ఇది వాడు లేచిన తర్వాత వాడి ఫీలింగ్ ఎలా ఉంటుందో అది కూడా రికార్డ్ చేస్తాను. మనం పిల్లల్ని పుట్టించుకుంటే సరిపోదు, వాళ్ళు పెద్ద అయ్యి సెటిల్ అయ్యే వరకు వాళ్ళకి ఏమేం కావాలో వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నీ మనం కంప్లీట్గా అయితే పూర్తి చేయాల్సిందే. ఎందుకంటే క్రికెట్ అంటే బాగా పిచ్చి వాడికి, పిచ్చి అంటే పిచ్చి క్రికెట్ అంటే. సో వాటికి నేను అది చెక్క బ్యాట్ ఉంది, సో అది దాంతో ఆడుకుంటుంటారు, టెన్నిస్ బాల్ ఉంది, చెక్క బ్యాట్ ఉంది. కానీ ఆ స్టెమ్స్ అవి ఇవి అంటే వానికి చాలా ఇష్టము. వాడు డైలీ చూసుకుంటున్నాడు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అప్డేట్స్ చెక్ చేసుకుంటున్నాడు. యాక్చువల్గా అది రేపు రావాల్సింది, కానీ ఈ రోజే వచ్చింది. అది ఆ విషయం వానికి తెలియదు. వాడు ఆల్రెడీ పడుకున్నాడు. ఒకసారి నేను చూపిస్తాను, వానికి ఇంకా తెలియదు మ్యాటర్ ఏంటనేది. ఇదిగో చాలా డీప్ స్లీప్లో ఉన్నాడు. ఊరికే అనవసరంగా డిస్టర్బ్ చేయడం ఎందుకు. సో చాలా డీప్ స్లీప్లో అయితే ఉన్నాడు. వాడు లేచేంత వరకు కూడా వెయిట్ చేద్దాము. వాడు లేచిన తర్వాత ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ చూసి, అంటే రేపు రావాల్సిన గిఫ్ట్ ఈరోజే వచ్చింది కాబట్టి అది వాడు ఎలా రియాక్షన్ ఇస్తాడో అది నేను కెమెరాలో అయితే క్యాప్చర్ చేసి మీకు చూపిస్తాను. Let's wait.
A few moments later.
So మనోడు ఇప్పుడే నిద్ర లేచినాడు, స్నానం చేసుకున్నాడు, ఫ్రెష్గా రెడీ అయినాడు. సో వానికి ఇంకా తెలీదు. Just now I am going to reveal that surprise gift. మంచిదిగా నాన్న, ఏంట్రా ఇది? నాన్న ఏంట్రా ఇది?
Bat ball wicket. Bat ball wicket.
Bat ball వికెటా? రేపు కదా రావాల, ఈరోజు వచ్చేసింది. హ్యాపీయా? So he is very happy. రే వీడికి ఆత్రంలో ఎట్లా తీయాలో కూడా తెలియడంలే. టేప్ కట్ చేయి ఫస్ట్ టేప్ కట్ చేయి సీజర్తో. He is very anxiety.
ఖీచో ఖీచో స్లో. వా, మనోడు ఇంకా షాక్లో ఉన్నాడు వాడు.
Bat.
Bat ఇది కళ నిజమా అనుకుంటున్నాడు.
4.
4 వికెట్స్, ఒకటి 3 ఒక సైడ్ స్టెంప్స్ లాగా పెడతారు, ఇంకోటి ఆపోజిట్లో పెడతారులే, నేను చూపిస్తా. మహా పిచ్చి క్రికెట్ అంటే వీడికి. అయ్యయ్యో అంటున్నాడు. ఆనందం ఆనందం ఎక్కువైందిరా నీకు. ఉన్నా అటు తిరుగు, లైటింగ్ వస్తుంది పక్క తిరుగు. ఒరే ఏంద్రా ఇది స్టిచ్ బాల్ లాగుంది. ఒరే రబ్బర్ బాల్లోనే స్టిచ్ బాల్ టైప్ రా ఇది, సూపర్ ఉంది.
Rubber
rubber బాలే స్టిచ్ బాల్ టైప్లో ఉంది, బాగుందా? సూపరా. ఇప్పుడు ఇది సెట్ చేసి చూపిస్తాము, ఒక్కొక్కటి సెట్ చేద్దామా? ఇంతేనా ఇది? ఓకే ఓకే, ఓహో దీంట్లో పెట్టాలన్నమాట. బాగా హార్డ్గా ఉంది. రైట్, చాలే చాలే, ఊరికి అట్లా ఉన్నా కూడా చాలే. Okay, no problem. Okay bus enough.
हमी मारो हमी मारो।
Okay, this one opposite you have to keep, not here. Okay, this one you have to keep opposite. Wait, అమ్మో సి,
Bat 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 bat.
ఓకేనారా? చూడరా అమ్మన్, అంతేనా? కరెక్ట్గానే ఉందా? ఇది ఊరికే అట్లా ఉంటుంది అంతే, పడిపోతూ ఉంటుంది, జాగ్రత్తగా పెట్టుకోవాలా. చూడా రే బాల్ మాత్రం భలే ఉందిరా కదా, స్టిచ్ బాల్ లాగా ఉంది కదా. నేను తీసిస్తాయి, నువ్వు ఇది పట్టుకో.
मेरा
అమన్ అమన్
भाई बड़ा था वो।
గ్రిప్ బాగా స్ట్రాంగ్గా ఉందిరా గ్రిప్. ఉండు ఉండు. ఓకే ఓకే, బాగుందారా? దీనికోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తా అన్నావు నువ్వు?
1 week.
1 week 10 days నుంచి వెయిట్ చేస్తా అన్నావు కదా దీని గురించి. యాక్చువల్గా అది ఎప్పుడు రావాల్సింది?
మండే.
మండే రోజు, అంటే రేపు రావాల్సింది, ఈరోజు వచ్చేసింది. ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు? ఇప్పుడు ఏం చేస్తావు ఇవి తీసుకొని నువ్వు?
ఆడుకుంటా.
ఆడుకుంటావా? గట్టిగా చెప్పు, ఎవరెవరితో ఆడుకుంటావు?
అజీమ్.
అది మీ ఫ్రెండ్స్తో ఆడుకుంటావా? ఇప్పుడు వెళ్ళిపోతావా బయటికి?
ఓకే, సో అది భయ్యా. సో చూసుకున్నట్లయితే ఇది ఒక చాలా రోజుల నుంచి పాపం వీడు దీని గురించి తనకలాడుతున్నాడు. సో మదనపల్లి మొత్తము వెతికినా దొరకలేదు. సో ఫైనలీ ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకున్నా. మేబీ 999 పడింది, 1000 రూపీస్ అనుకోండి. సో 3 స్టెంపులు వచ్చినాయి, అది పెట్టుకోవడానికి స్టాండ్ వచ్చింది, ఇది సింగిల్ ఆపోజిట్లో పెట్టుకునేది. సో వెనకాల బ్యాగ్ కూడా వచ్చింది, పౌచ్ కూడా చాలా పెద్ద పౌచ్ కూడా వచ్చింది, చాలా పెద్ద పౌచ్ కూడా వచ్చింది, సూపర్గా ఉంది. సో మనోడికి ఇది ఒక సర్ప్రైజ్ గిఫ్ట్. ఎలా నాన్న, ఓకే హ్యాపీయా? ఎంజాయ్. ఇంకా చదువుకోవాలి బాగా, అదొకటే పెండింగ్ ఉండేది. అది భయ్యా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తే అప్పుడు ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.